నా రాక్షసుడు ఎపిసోడ్ 88. ముని మనవడైనా ముని మనవరాలైనా సరే ఎవరైనా నా మనవడి రక్తమే కదా, నాకెంతో ఆనందంగా ఉంటుంది వాళ్ళని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే అన్నారు భానుమతి గారు. అలా ఆవిడ మాటలు వింటూ చాలాసేపు గడిపేసింది ఫ్రూటీ. ఇక బయట చల్లగాలులు ఎక్కువవుతూ ఉంటే మనవరాల్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోయారు భానుమతి గారు. అలా చూస్తూ ఉండగానే రోజులు గడిచిపోయాయి. ఇక అక్షయ్, చైత్ర, తపస్వి ఇంకా మహిళ పెళ్లి రోజు రానే వచ్చింది. ఉదయాన్నే అందంగా చైత్ర ఇంకా తపస్విని అలంకరించి మండపానికి తీసుకుని వెళ్ళారు. ఇక్కడ అక్షయ్ ఇంకా మహి కూడా తమ భార్యలకి ఏమాత్రం తీసిపోము అన్న విధంగా వాళ్ళు కూడా అందంగా రెడీ అయ్యి అక్కడికి చేరుకున్నారు. విక్కీ ఇంకా మహి ఇద్దరూ కలిపి అక్షయ్ కాళ్ళు కడిగితే విరాట్ ఇంకా తపస్వి అన్నయ్య ఇద్దరూ కలిసి మహి కాళ్ళు కడిగారు. ఇక సుముహూర్తానికి టైం అవుతూ ఉండటంతో ముందుగా అక్షయ్ ఇంకా మహిళని కూర్చోబెట్టి పెళ్లి తంతులు మొదలుపెట్టారు. ఇక్కడ చైత్ర వాళ్ళ దగ్గర ఉంది ఫ్రూటీ. అబ్బా, నా తోటి కోడలు నా ఆడపడుచు ఇద్దరూ అందంగా ఉన్నారు ఈరోజు అంది ఫ్రూటీ నవ్వుతూ. అంటే నీ ఉద్దేశం ఏంటి వదినా, ఈరోజు కాకుండా నేను నార్మల్గా బాగోనా అడిగింది చైత్ర. అంటే రోజు బాగోరా అంటే బాగుంటారు, కానీ రోజు మీద ఈరోజు ఇంకా బాగున్నారు, అదే చెప్తున్నా అంది ఫ్రూటీ. అలా అంటావా, సరే సరే, అయితే ఇంతకీ నాకు ఈ విషయం చెప్పు, నువ్వు టాబ్లెట్స్ వేసుకున్నావా అడిగింది చైత్ర. నువ్వు టాబ్లెట్స్ వేసుకున్నావా అని వీడిని అడగకూడదు చైత్ర, టాబ్లెట్స్ ఎన్నోసారి మర్చిపోయావు అని అడగాలి అన్నాడు అప్పుడే రూమ్లోకి ఎంటర్ అయిన విక్కీ. నా మొగుడు ఒక్కడు చాలు నా పరువు మొత్తం తీసేయడానికి అనుకుంటూ భర్త వైపు చూస్తూ ఉంది. ఏంటి మేడం ఏం చూస్తున్నారు, అయినా మీరు అలా చూడగానే మేము భయపడిపోతామా ఏంటి అన్నాడు విక్కీ భార్య వైపు చూస్తూ. అయ్యో సార్, తమరు మాకెందుకు భయపడతారు చెప్పండి, అస్సలు భయపడరు అంది ఫ్రూటీ వెటకారంగా. సరే ముందు టాబ్లెట్స్ వేసుకో, నాకు ఇంకా బోలెడు పనులున్నాయి, నీతో కూర్చొని ఇప్పుడు గొడవకి దిగలేను అన్నాడు విక్కీ. అబ్బో అలా అంటారా సార్, అలాగే అంటూ భర్త వైపు సీరియస్గా చూస్తూ టాబ్లెట్స్ వేసుకుంది ఫ్రూటీ. నిహారిక, వివిన్ ఇప్పుడే వచ్చాడు, ఒకసారి వెళ్ళి తనతో కొంచెం మాట్లాడు అంటూ మరదల్ని వివిన్ దగ్గరికి పంపించాడు విక్కీ.
ఇక నిహారికకి కొంచెం బిడియంగా ఉన్నా కూడా తప్పక వివిన్ దగ్గరికి వెళ్ళింది. ఫంక్షన్ హాల్లో రాధికతో మాట్లాడుతూ ఉన్న వివిన్ని చూస్తూ ఉంటే ఎందుకో తన అడుగు ముందుకి పడటం లేదు. కూతుర్ని కొంచెం దూరంలో చూసిన రాధిక, వివిన్ వెళ్ళి నిహారికతో మాట్లాడినానా అంటూ పంపించింది. ఇక తన ప్రేయసిని చూసిన వివిన్ కూడా క్షణం ఆలస్యం చేయకుండా అక్కడికి వెళ్ళాడు. ఎలా ఉన్నారు మేడం, బాగున్నారా అడిగాడు నిహారిక వైపు చూస్తూ. నేను బాగానే ఉన్నాను వివిన్ గారు, మీరెలా ఉన్నారు అడిగింది ఫ్రూటీ. నేను కూడా చాలా బాగున్నాను. కానీ నాకు ఒక విషయం చెప్పు. ఆ రోజు ఫోన్ చేశావు, మళ్ళీ తర్వాత చేస్తావేమో అని రోజు ఫోన్ దగ్గర పెట్టుకొని చూస్తున్నా. ఒక్కరోజు కాకపోయినా ఒక్కరోజైనా ఫోన్ చేశావా అడిగాడు వివిన్ అలిగినట్టు. అయ్యో అలా ఏం లేదు, నేను చేద్దామనుకుంటున్నాను, కాకపోతే పెళ్లి పనుల్లో ఏదో ఒక దాంట్లో పడిపోతున్నాను, అందుకే అస్సలు అవ్వట్లేదు. ఇంకా నైట్ వచ్చేసరికి డే టైం అంతా అలసిపోయి ఉండటం వల్ల బాగా నిద్ర వచ్చేస్తుంది, అందుకే ఇంకా పడుకుండిపోతున్నాను. మీరు తప్పుగా అనుకోకండి మీకు ఫోన్ చేయలేదని. హే, నేను సరదాగా అన్నాను, నువ్వు మరీ ఇంత సీరియస్గా తీసుకోవాల్సిన పని లేదు. నాకు ఇంతలా ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు, అర్థమవుతుందా? అండ్ ఈ చీరలో నిజంగా చాలా ముద్దుగా ఉన్నావు అంటూ నిహారికకి మెటికలు విరిచాడు వివిన్. వివిన్ అలా చేస్తూ ఉంటే తనకి తెలియకుండానే చిన్న చిరుసిగ్గు తనని అలుముకుంటుంది. మీరు స్నాక్స్ తిన్నారా? కూల్ డ్రింక్ తాగారా అడిగింది నిహారిక. తినలేదు, కాని పద వెళ్ళి ఇద్దరం తిందాం అంటూ తనని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళాడు వివిన్. వీళ్ళ జంట నిజంగా చాలా బాగుంది కదా రాధిక వదిన అంది యశోద. హా నిజమే యశోద వదిన, వీళ్ళ జంట చూడముచ్చటగా ఉంది. మన విరాట్కి కూడా ఒక మంచి అమ్మాయి జోడీగా దొరికితే అంతే చాలు అంది రాధిక. సరిగ్గా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే అక్కడికి వచ్చింది మేఘన. హాయ్ ఆంటీ, బాగున్నారా? ప్రేమగా యశోద గారిని పలకరించింది. హాయ్ తల్లి, నువ్వు కూడా ఇంత లేట్గా నా వచ్చేది? వెళ్ళి నీ ఫ్రెండ్ని కలువు, నీ మీద ఇప్పటికే కారాలు మిరియాలు నూరుతుంది అంది యశోద మేఘన వైపు చూస్తూ. ఏం చేయమంటారా ఆంటీ, ఈ ట్రాఫిక్కి క్యాబ్లో వచ్చేదానికంటే నడుచుకుంటూ రావడం బెటర్ అనిపిస్తుంది అంది మేఘన బిక్కమొహం వేసుకొని. అందుకే నీకు చెప్పాను మొన్నే ఇంటికి వచ్చేసేయ్ అని. నువ్వు నా మాట వింటావా చెప్పు? వినవు. అయ్యో రామా, యాక్చువల్లీ మమ్మీకి ఒంట్లో బాగాలేదు ఆంటీ, లేదంటే నేను ఇంత లేట్ చేస్తానా చైతు పెళ్ళిలో? అలా ఏం జరగదు కదా అంటూ ఆవిడతో కొంచెం సేపు మాట్లాడి పక్కనే ఉన్న రాధిక వైపు చూసింది.
ఆ మ్యాగీ, ఈవిడ మన విరాట్ ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మ రాధిక. రాధిక వదిన, తిను మేఘన, మన చైత్రాకి బెస్ట్ ఫ్రెండ్. ఒకరిని ఒకరికి పరిచయం చేశారు యశోద. నమస్తే ఆంటీ, చేతులు జోడించి వినయంగా నమస్కరించింది మేఘన. చల్లగా ఉండు తల్లి అంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నారు రాధిక. ఇక ఒక 5 నిమిషాలు వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి పెళ్లి కూతురి రూంలోకి వెళ్ళింది. హలో అంటూ లోపలికి వెళ్ళింది మేఘన. ఒసే వచ్చావా? రావేమో అనుకున్నా. నువ్వు నిజంగా రాకపోయి ఉంటే ఖచ్చితంగా నిన్ను పైకి పార్సిల్ చేసేద్దాం అనుకున్నా అంది చైత్ర అద్దంలో నుంచి ఫ్రెండ్ వైపు కోపంగా చూస్తూ. అరే ట్రాఫిక్లో లేట్ అయిపోయాను బంగారం, మరీ ఇంతలా కోపం పడాలా నా మీద అడిగింది మేఘన. పోవే, నువ్వెప్పుడూ ఇంతే, నాతో మాట్లాడుకు నువ్వు అంటూ తనతో మాట్లాడుతూ ఉంది చైత్ర. సరేలే, అందంగా పుట్టబొమ్మలా రెడీ అయిన తర్వాత అలక కోపం అస్సలు సెట్ కాలేదు. నవ్వితే చైత్ర వెనుక నుంచి హత్తుకుంటూ తనకి చెక్కిలి గింతలు పెడుతూ చెప్పింది మేఘన. ఒసే మ్యాగీ ఆపవే బాబు అంటూ నవ్వుతూ అంది చైత్ర. మేఘన చెక్కిలి గింతలు పెట్టడం ఆపి పక్కనే ఉన్న తపస్వి వైపు చూస్తూ, నేను అసలు ఎప్పుడూ అనుకోలేదు ఒక స్టార్ హీరోయిన్ని ఇంత దగ్గరగా చూస్తాను అని. అండ్ కంగ్రాచులేషన్స్ వదిన అంది మేఘన నవ్వుతూ. Thank you అంది తపస్వి. ఒక ఫోటోగ్రాఫ్ తీసుకోవచ్చా మీతో అడిగింది మేఘన. ఒసే నువ్వు మరీ ఓవర్ చేయకు, తను మా చిన్న వదిన, అర్థమవుతుందా? బయట తను పెద్ద హీరోయిన్ అవ్వచ్చు, కానీ నాకు మాత్రం నా ముద్దుల చిన్న వదిన అంది చైత్ర. సరేలే, నీకు వదిన అయితే నాకు కూడా వదిన అవుతుంది కదా, సో మా వదినని నేను వదిన అని పిలవకూడదా ఏంటి? నువ్వే చెప్పు తపస్వి వదిన అడిగింది మేఘన. చైత్ర నువ్వే వాగుడుకాయ అనుకుంటే మీ ఫ్రెండ్ ఇంకా వాగుడుకాయ, అంటే నా ఉద్దేశం నీకంటే డబల్ యాక్టివ్ అని అంది చైత్ర తపస్వి నవ్వుతూ. నిజంగానా? Thank you thank you thank you so much వదిన అంటూ నవ్వుతూ తనతో మాట్లాడుతూ తనతో ఒక ఫోటోగ్రాఫ్ దిగి ఇక వాళ్ళతో మాట్లాడుతూ ఉండిపోయింది మేఘన. కొంతసేపటికి రూమ్లోకి వచ్చారు ఫ్రూటీ ఇంకా విక్కీ. హాయ్ మేఘన, ఎప్పుడొచ్చావురా అడిగాడు విక్కీ చిన్న చిరునవ్వుతో. నేను ఒక పావుగంట అవుతుంది అన్నయ్య వచ్చి అంటూ పక్కనే ఉన్న ఫ్రూటీ వైపు చూసి, హాయ్ వదిన, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు? మీ హెల్త్ ఎలా ఉంది అడిగింది నవ్వుతూ. నేను బాగున్నాను, నా హెల్త్ కూడా బాగుంది. ఇంతకీ నువ్వెలా ఉన్నావు? యాక్చువల్లీ ఒక పని రాక్షసుడి దగ్గర పిఏగా వర్క్ చేయడం అంటే అది అంత ఈజీ కాదు, అందుకే అడుగుతున్నా అంది ఫ్రూటీ ఓరకంట భర్త వైపు చూస్తూ. నాకు అర్థం కాలేదు అంది మేఘన.
అంటే ఇంతకు ముందు వదిన అన్నయ్య దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా వర్క్ చేసేది కదా, సో ఇప్పుడు అదే పోస్ట్లోకి నువ్వు వచ్చావు కదా, అందుకే నిన్ను అడుగుతుంది, ఇండైరెక్ట్గా అన్నయ్యని ఏడిపిస్తుంది అంది చైత్ర. అయ్యో అన్నయ్య ఎక్కువ వర్క్ ఏం చెప్పట్లేదు వదిన, అండ్ నాకు కూడా వర్క్ కష్టంగా అనిపించట్లేదు అంది మేఘన. అబ్బో బాగానే సపోర్ట్ చేస్తున్నావులే మీ అన్నయ్యకి అంటూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంది ఫ్రూటీ. ఇక ఇంకో 5 నిమిషాలకి నిహారిక అక్కడికి వస్తూ, చైతు, తపస్వి అక్క రెడీ అవ్వండి, ఇంకొక 5 మినిట్స్లో మిమ్మల్ని పంతులు గారు పిలవబోతున్నారు అంది నిహారిక ఇద్దరి వైపు చూస్తూ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.